Darsi నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో నాయకులకు అర్థం కాని పరిస్థితి. ఎలక్షన్ టైం దగ్గర పడుతున్నప్పటికీ అభ్యర్థులను ప్రకటించకపోవడంపై పార్టీ నాయకుల్లో గందరగోళం నెలకొంది. ఏ నాయకుడు వస్తాడు, ఏ అభ్యర్థి బరిలో నిలుస్తాడో తెలియక నాయకులు, కార్యకర్తలు విసుగెత్తిపోయి ఆశగా ఎదురుచూపులు చూడసాగారు. ఈ రోజు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న దర్శి అభ్యర్థి సిద్ధా రాఘవరావు ఖరారు అయినట్టు హల్చల్ చేస్తున్నప్పటికీ సరైన పూర్తి వివరణ రాకపోవడంతో నాయకులకు అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఇంతకీ అభ్యర్థి వస్తాడో తెలియని పరిస్థితి నెలకొంది. అయినప్పటికీ గత 4 రోజుల నుంచి ఐవీఎఫ్ కాల్స్ ద్వారా జనసేన నాయకుడిగా కొనసాగిన గరికపాటి వెంకట్ పేరు ఎలా ఉంటుందని చంద్రబాబు కాల్స్ ద్వారా అడిగినప్పటికీ, అదే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నూతనంగా వచ్చినటువంటి గోరంట్ల రవికుమార్ పేరు ఐవీఎఫ్ కాల్స్ ద్వారా చంద్రబాబు నాయుడు ప్రజల్ని అడిగినప్పటికీ ఈరోజు సోషల్ మీడియాలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. సిద్ధా రాఘవరావు దర్శి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తాడని దరిదాపు ఖరారు అయినట్టేనని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నప్పటికీ ఇది నిజమేనా అంటూ ప్రజలు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అసలు ఎలక్షన్ కోడ్ మార్చి 16వ తేదీన వచ్చినప్పటికీ ఇప్పటివరకు దర్శి అభ్యర్థిని ప్రకటించకపోవడంపై ప్రజల్లో పలు ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. చంద్రబాబు ఫోన్ కాల్స్ ద్వారా గరికపాటి వెంకట్ను, గోరంట్ల రవికుమార్ను, ఈరోజు సిద్ధా రాఘవరావు పేరు, వీరి ముగ్గురు పేర్లు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నప్పటికీ ఏ అభ్యర్థి పేరు ప్రకటిస్తారా అని ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఎదురు చూపులు చూడసాగారు.